Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. ఈ మిథున రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు నవంబర్ ఇరవయో తారీఖు వరకు సప్తమ స్థానంలో తన సొంత క్షేత్రంలో ధనుసు రాశిలో సంచరిస్తూ మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. కళత్ర సౌఖ్యం, అలాగే జీవిత భాగస్వామి నుంచి, వ్యాపార భాగస్వాముల నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలని కలుగ చేస్తాడు. ఇక ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థికంగా మంచి లాభాల బాట పడతారు. చేసేటువంటి వృత్తిలో, వ్యాపారంలో, పనిలో ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. నవంబర్ ఇరవయో తారీఖు తర్వాత నుంచి గురుడు అష్టమ రాశిలో, నీచ రాశిలో, మకర రాశిలో సంచరించడం వల్ల ఇరవయో తారీఖు తర్వాత నుంచి గురుగ్రహ అనుగ్రహం కోసం మిథున రాశి వారు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ కవచాన్ని చదవండి, శ్రీదత్త దర్శనం చేయండి, దత్త చరిత్ర, గురుచరిత్ర పారాయణ చేయండి. దీనివల్ల నవంబర్ ఇరవై తారీఖు తర్వాత కూడా గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థిక అభివృద్ధికి, కుటుంబ సౌఖ్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ మాసంలో శని అష్టమ రాశిలో, మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచరించడం వల్ల చేసేటువంటి పనుల్లో నిందలు పడటం, ఎవరినైతే మనం నమ్మి పని అప్పగిస్తామో, ఎవరినైతే మనం నమ్మి ప్రశాంతంగా ఉండాలని అనుకుంటామో వారే దగా చేసేటువంటి పరిస్థితి, మోసం చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. కనుక అతిగా నమ్మడం అనేటువంటిది ఏమాత్రం పనికిరాదు అనేటువంటి విషయాన్ని మిథున రాశి వారికి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి చాలా వ్యతిరేకతలు గోచరిస్తున్నాయి. శత్రుబలం బాగా పెరిగిపోతుంది, శత్రువుల సంఖ్య పెరుగుతుంది. అందరూ కూడా కూడగట్టుకుని మూకుమ్మడి దాడి చేసి ఇబ్బందులు కలుగు చేసేటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకి ఈ మాసంలో గోచరిస్తుంది. ముఖ్యంగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకే ఎక్కువ వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. సినిమా, టీవీ రంగ కళాకారులకి మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. శుక్రగ్రహం చతుర్థ స్థానంలో కన్యారాశిలో నీచ రాశిలో నవంబర్ పదిహేడు వరకు సంచరిస్తున్నాడు. తదుపరి తులారాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రగ్రహ అనుగ్రహం వల్ల చక్కటి అవకాశాలని అందిపుచ్చుకుంటారు. ఆర్థికంగా చాలా బలంగా ఎదిగేటువంటి కాలంగా సినీ టీవీ రంగ కళాకారులకి, ఆర్టిస్టులకి, గాయకులకి, మీడియా మిత్రులందరికీ కూడా మంచి అవకాశం అని చెప్పి చెప్పవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి గ్రహం రవిగ్రహం నవంబర్ పదిహేడు వరకు పంచమ స్థానంలో నీచరాశిలో సంచరిస్తూ తదుపరి ఆరవ ఇంట వృశ్చిక రాశిలో సంచారం చేయటం జరుగుతోంది. ఈ రవిగ్రహ సంచారం వల్ల సంతానం విషయంలో కానీ, తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ కొంత అనారోగ్య సూచనలు, కొద్దిగా ఇబ్బందికరమైన వార్తలు వినడం ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మరి రవిగ్రహ అనుకూలత కొరకు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. దానివల్ల రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. తద్వారా ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రవిగ్రహ నీచ స్థితి వల్ల శత్రువులందరూ మూకుమ్మడిగా దాడి చేసి దగా చేసి మోసం చేయటం వల్ల కించిత్ ఆత్మవిశ్వాసం లోపించేటువంటి పరిస్థితులు ఈ మాసంలో మిథున రాశి వారికి గోచరిస్తుంది. కనుకనే రవిగ్రహ పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. మిగిలినటువంటి గ్రహాల్లో కుజగ్రహం దశమ స్థానంలో వక్రించి ఉంది. చేసేటువంటి పనుల్లో దూకుడుగా మొండిగా ప్రవర్తిస్తారు, ముందుకు వెళతారు.
చిట్ట చివరి ఫలితం మాత్రం అనుకూలంగానే రావటం కుజగ్రహ వక్ర గమనం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితి. అంటే ప్రాథమికంగా మీరు చేసేటువంటి పనులకి కానీ, మీరు చేపట్టేటువంటి కార్యక్రమాలకు కానీ, మీరు మొదలుపెట్టేటువంటి వ్యాపార వ్యవహారాలకి కానీ తొలినాళ్లలో వ్యతిరేకతలు వస్తాయి. తదుపరి మీరే కరెక్ట్ అనేటువంటి అంశాన్ని ప్రజలందరూ బలంగా నమ్మటం, బంధుమిత్రులు నమ్మటం జరుగుతుంది. సోదర వర్గంలో ఉన్నటువంటి వారు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు సంపూర్తిగా సహకరిస్తారు. ఇక తల్లిదండ్రుల రీత్యా కానీ, కళత్రం యొక్క తల్లిదండ్రుల రీత్యా కానీ కొద్ది సూతకాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే సొంత తల్లిదండ్రుల వర్గీయులకు కానీ, భార్య యొక్క తల్లిదండ్రుల వర్గీయులకి కానీ సూతకాలు రావడం, వాటి రీత్యా కొద్దిగా విరక్తి కలగటం, మానసికంగా ఇబ్బంది పడటం అనేటువంటిది జరిగే సూచనలు కనపడుతున్నాయి. ఆశాభంగం, అలాగే దగా పట్టడం, నమ్మించి మోసం చేయటం రాజకీయాల్లో సహజం. అది పూర్తిగా ఈ మాసంలో మిథున రాశి వారు చూస్తారు. సామాజిక సేవా రంగాల్లో ఉండేటువంటి వారు కానీ, రాజకీయ నాయకులకు కానీ ఈ మాసం అటువంటి ఇబ్బందులు చాలా బలంగా తగిలేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఈ గ్రహస్థితిని చూసినట్లయితే శుక్రగ్రహం, రవిగ్రహం, గురుగ్రహం నీచ స్థానాల్లో సంచారం చేస్తూ మిథున రాశి వారికి నీచభంగ రాజయోగాన్ని కలిగిస్తూ యోగాన్ని కలిగిస్తున్నప్పటికీ కూడా ఈ కొద్దిపాటి ఇబ్బందులు, మానసిక ఆందోళన అనేటువంటివి పెరిగిపోతాయి. ముఖ్యంగా ఈ మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ముఖం మీద పొగట్టం, వెనకాల గోతులు తీయటం, ఇటువంటి అంశాల రీత్యా మిథున రాశి స్త్రీలు మానసికంగా చాలా బాధపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ముఖస్థుతికి లోబడే పరిస్థితి ఉంటుంది. ఈ ముఖస్థుతి వల్ల వారిని నమ్మి పని అప్పగించడం వల్ల వెనకాల గోతులు తీయటం, వెనకాల తిట్టడం ఇటువంటివి జరిగే పరిస్థితులు ఉంటాయి. అది తర్వాత మీకు తెలిసి మానసికంగా ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో మిథున రాశి స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే స్త్రీలతో విభేదాలు పెట్టుకోవద్దు. స్త్రీ సంబంధమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండండి. స్వస్త్రీల వల్ల కానీ పరస్త్రీల వల్ల కానీ నిందలు పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. చెయ్యని పనిని చేశారంటారు. ఆ చేసిన పనికి తప్పుకి మిమ్మల్ని బాధ్యుల్ని చేస్తారు. నిందలకి గురి చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శుక్రగ్రహ అనుగ్రహాన్ని సంపాదించటం చాలా అవసరం. శుక్రగ్రహ అనుగ్రహం కోసం శ్రీచక్రార్చన చేయండి, నవవర్ణార్చన చేయండి.
అమ్మవారికి పూజ చేయండి. అంటే కనకదుర్గ అమ్మవారికి కానీ మహాలక్ష్మి అమ్మవారికి కానీ శుక్రవారం నాడు పూజ చేసి ఆ కుంకుమని నుదుటిన ధరించేటట్లయితే శుక్రగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ శుక్రగ్రహ సంపూర్ణ అనుగ్రహం వల్ల చక్కటి భోగభాగ్యాలని, సుఖ సంతోషాలని పొందగలుగుతారు. నూతనంగా భూ వసతి ఏర్పడుతుంది. గృహ వాహనాలని కొనుగోలు చేస్తారు. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వారు వస్త్ర ఆభరణాలని, నూతన గృహాలని, వాహనాలని కొనుగోలు చేయాలనుకునేటువంటి వారు ఈ మాసంలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పదకొండు, పదహారు, ఇరవై, ఇరవై ఆరు, ముప్పై తేదీల్లో మీ వ్యక్తిగత జాతకరీత్యా మీకు సూట్ అయ్యేటువంటి తారాబలం రీత్యా చూసుకుని ఈ తేదీల్లో ఒక తేదీని గనక తీసుకుని మొదలు పెట్టేటట్లయితే నూతనంగా ప్రాజెక్ట్స్ కానీ, నూతనంగా వ్యాపారాలు కానీ, నూతన వ్యవహారాలు కానీ, నూతన వాహనాల కొనుగోళ్లు కానీ, నూతన గృహాల కొనుగోళ్లు కానీ ఈ తేదీల్లో గనక చేసేటట్లయితే, రిజిస్ట్రేషన్స్ ఈ తేదీల్లో చేసేటట్లయితే మీకు సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. మంచి అనుకూలతలు కూడా ఏర్పడతాయి. మిథున రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి పూర్తిగా అనుకూలమైన కాలం. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం. వీసా, గ్రీన్ కార్డు వంటివి మొదటి ప్రయత్నంలోనే ఫలిస్తాయి. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు ఏర్పడతాయి. అవి కూడా నవంబర్ ఇరవయో తేదీ లోపలే జరుగుతాయి. ఇరవయో తేదీ తర్వాత కొంతకాలం పాటు చేసేటువంటి ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు, అధికారుల రీత్యా ఒత్తిళ్లు, అధికారుల వల్ల వేధింపులకి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ఎనభై శాతం శుభ ఫలితాలు తప్పనిసరిగా కలుగుతాయి. ఒక ఇరవై శాతం ఇబ్బందులు నేను చెప్పినవి కలిగే పరిస్థితులు ఉంటాయి. అనారోగ్య సూచనలు కలుగుతాయి. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని పాటించండి. అనారోగ్య సూచనలు రాకుండా రవిగ్రహ పరిహారాన్ని పాటించండి. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మిథున రాశి వారు చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి కుటుంబ సౌఖ్యాన్ని, శుభకార్యాలని చేయగలుగుతారని, చేస్తారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.